Star నటి సమంత సీక్రెట్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. సమంత రూత్ ప్రభు ప్రస్తుతం సినిమాల్లో బిజీగా లేకపోయినా ఆమె గురించి నిత్యం ఏదో ఒక చర్చ నడుస్తూనే ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత తరచూ తన లైఫ్కు సంబంధించిన అప్డేట్లు పంచుకుంటూ ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది. అయితే ఆమె దర్శకుడు రాజ్ నిడిమోరుతో రిలేషన్షిప్లో ఉన్నట్లు కొన్నాళ్లుగా నెట్టింట అనేక వార్తలు హల్చల్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇద్దరు ఇటీవల అమెరికా వెకేషన్కు కలిసి వెళ్లినట్లు వార్తలు వచ్చాయి. అలాగే ఇటీవల ఒకే కారులో వీరిద్దరూ కనిపించడంతో ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ నడుస్తుందనే ప్రచారం ఊపందుకుంది. అయితే తాజాగా సమంత తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఓ ఫోటో ఈ వార్తలకు మరింత ఆజ్యం పోసింది. ఆ ఫోటోలో ఆమె ఒంటరిగా ఓ కెఫేలో బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపించింది. కానీ ఆ ఫోటోలో అసలు హైలైట్ ఆమె చేతి వేలిపై ఉన్న ఓ ప్రత్యేకమైన డైమండ్ రింగ్. ఈ రింగ్ ఓవెల్ షేప్లో ఉండగా ఆ రింగ్ పైన స్టోన్ చుట్టూ డైమండ్లు అలంకరించి ఉన్నాయి. డిజైన్ చక్కగా ఉండడంతో పాటు లైటింగ్లో మెరుస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గతంలో ఎప్పుడూ కూడా ఆమె చేతికి ఇలాంటి ప్రత్యేకమైన రింగ్ కనిపించలేదు. అయితే మరి ఈ ఉంగరాన్ని చూసిన అభిమానులు మరి రాజ్ నిడిమోరును సీక్రెట్ గా సమంత ఎంగేజ్మెంట్ చేసుకున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మరి ఈ ప్రత్యేకమైన రింగ్ కి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.